రైతులకు అలర్ట్. rythu bharosa పథకంపై తెలంగాణ ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన చేసిందండి. rythu bharosa పథకం చాలా ఆలస్యమైందని తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఈ పథకంపై కీలక ప్రకటన చేసింది. అదేంటో తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం rythu bharosa పథకం ఎప్పుడు అమలు చేస్తుందా అని రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం రుణమాఫీపై ఫోకస్ పెట్టిన ప్రభుత్వం ఆగస్టు 15 లోపల దాన్ని పూర్తి చేసి తర్వాత రైతు భరోసాపై దృష్టి పెట్టాలని కనిపిస్తుంది. అయితే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దీనిపై స్పందించారు. అతి త్వరలోనే రైతు భరోసాని అమలు చేస్తామన్నారు. రైతు భరోసా పథకం విధి విధానాల కోసం కేబినెట్ సబ్ కమిటీ వేశామన్న మంత్రి, ఆ కమిటీ సభ్యులు జిల్లాలో రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారని, తదనుగుణంగా సరైన విధి విధానాలను రూపొందించి త్వరలోనే పథకాన్ని అమలు చేసి నిజమైన రైతులకు మేలు చేసేలా చేస్తామని మంత్రి అన్నారండి. ఈ పథకం కింద మొత్తం 15,000 రూపాయలు ఇవ్వాల్సి ఉండగా సంవత్సరానికి 2 దశల్లో ఇస్తామని మంత్రి తెలిపారు. ఒకసారి 7,500, మరొకసారి 7,500 రూపాయలు ఇస్తామన్నారు. ఈ లెక్కన సంవత్సరం ఆల్రెడీ రైతు బంధు కింద మనీ ఇచ్చారు కాబట్టి రైతు భరోసాని ఒక దశ మాత్రమే అమలు చేస్తారా అనే సందేహాలు కూడా ఉన్నాయి. మంత్రి తన వ్యాఖ్యల్లో కౌలు రైతులకు, కూలీలకు కూడా rythu bharosa ఇస్తామని చెప్పలేదు. ప్రభుత్వం ఈ మాట ఇటీవల చెప్పట్లేదు. హామీ ప్రకారం అయితే కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరానికి 15,000 చొప్పున ఇవ్వాలి. అలాగే రైతు కూలీలకి ఎకరానికి 12,000 చొప్పున ఇవ్వాలి. ఆ విషయాన్ని ఎందుకు చెప్పట్లేదనే డౌట్ తెరపైకి వస్తుంది. దీనిపై క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందండి మన కాంగ్రెస్ ప్రభుత్వం అని రైతులందరూ అనుకుంటున్నారండి. ఈ విధి విధానాల పేరుతో టైం వేస్ట్ అవుతుందనే వాదన కూడా ఉంది. ఖరీఫ్ సీజన్లో చాలా మంది రైతులకు మనీ రాలేదు. rythu bharosa ఎప్పుడు అమలవుతుందని రైతులు ఎదురు చూస్తున్నారు. రుణమాఫీ అమలైన దానివల్ల రైతుల చేతిలోకి మనీ రాదు, కానీ rythu bharosa వల్ల వస్తుంది. అందుకే వారు ఆ మనీ కోసం చూస్తున్నారు. ప్రభుత్వం ఇంకా ఎంతకాలం ఫీడ్బ్యాక్ తీసుకుంటుందో, ఆ తర్వాత మార్గదర్శకాలు ఎప్పుడు రెడీ చేస్తుందో, ఆ తర్వాత లబ్ధిదారులకి ఎప్పుడు ఎంపిక చేస్తుందో, ఆ తర్వాత పథకం ఎప్పుడు అమలవుతుందో అనే టెన్షన్ రైతుల్లో ఉందండి. మంత్రి తుమ్మల చెప్పిన దాని ప్రకారం rythu bharosa పథకం ఈ సంవత్సరమే అమలవుతుంది. అయితే ఆగస్టు 15 లోపు ఉండకపోవచ్చు అని తెలుస్తుంది. అప్పటిలోగా రుణమాఫీని పూర్తి చేస్తామని ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఆగస్టు 15 తర్వాత రైతు భరోసాపై ఫోకస్ పెట్టే ఛాన్స్ ఉంది. ఇది ఏమైనా ఈ అంశంపై ప్రభుత్వం అప్డేట్ ని రైతులకు ఇస్తూనే ఉంటుంది. మిస్ అయ్యే ఛాన్స్ ఉండదండి. కాకపోతే మళ్ళీ అప్డేట్ మీకు చేరాలంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పే కంటెంట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలపగలరు.